సీసీ నగర్ నివాసిని. నా పేరు మాచర్ల ప్రభాకర్. సనత్ నగర్ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిని ఎంఆర్పిఎస్ మాచర్ల ప్రభాకర్ని. ఈ డివిజన్కు ఎస్సీ రిజర్వ్డ్ ఉంది. దీన్ని కంపల్సరీ రిజర్వ్డ్ ఉండాలని ఎంఆర్పిఎస్ తరఫున మాదిగల హక్కుల కోసం మాట్లాడుతున్నాను. మాకే ఉండాలి ఎస్సీ రిజర్వ్డ్, ఎస్సీదే ఉండాలి సీటు. కావున దీన్ని గవర్నమెంట్ ఎలాంటి చేంజ్ చేయొద్దని ఎంఆర్పిఎస్ తరఫున కోరుతున్నాను. Thank
నా పేరు Y. సురేష్ కుమార్. నా పేరు Y. Suresh Kumar. Bharatiya Janata party అధికార ప్రతినిధిగా బాధ్యతలు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే 300 డివిజన్ల గురించి గ్రేటర్ హైదరాబాద్ ఏర్పాటు చేస్తుందో, అందులో భాగంగానే బన్సీలాల్పేట డివిజన్లో పూర్తిగా తారుమారు చేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గతంలో బన్సీలాల్పేట డివిజన్ 60 బూతులుగా ఉండే, ఈరోజు 15 బూతులని విభజించి మాకు ఇక్కడ ఏవైతే పద్మారావు నగర్ని ఇంకో డివిజన్గా చేసి మాకు ఇక్కడ డివిజన్ చేస్తున్నారు. ఆ తర్వాత మోండాలో ఉన్న 9 బూతులను కూడా ఇక్కడ బన్సీలాల్పేటలో కలుపుతున్నారు. ఇదంతా కూడా కేవలము రాష్ట్ర ప్రభుత్వము కుట్రపూరితంగా ఒక మతానికి, ఒక వర్గానికి వాళ్లకు అనుకూలంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకుంటున్న డిమాండ్స్ ఏవైతున్నాయో 6-1-, 6-2-, 6-3- ఇవి పద్మారావు నగర్లో 6-4- కూడా కలిపినా మాకు ఏమీ అభ్యంతరం లేదు. 6-5-, 6-6, 6-7 ఏదైతే మోండా డివిజన్లో కలుపుతున్న 9 బూతులు కూడా మాకు ఇచ్చినా మాకేమీ అభ్యంతరం లేదు. కేవలము వీళ్ళు ఏవైతే 6-4లో ఉన్న వక్ఫ్ బోర్డు ఏదైతే ఉన్నదో కేవలం ప్రచార నిమిత్తానికి వాళ్ళు అనుకూలంగా వాళ్ళు వివరించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. మీరు ఏది చేసినా కానీ తొందరగా చేయాలి. ఏవైతే ఉన్నాయో మాకు బార్డర్స్, ఆ కాలనీ పేర్లు అవన్నీ కూడా మాకు లిఖితపూర్వకంగా.